సజీవ స్వరాలు.
ఆకాశవాణి విజయవాడ కేంద్రం. భాగవతం ఆధారంగా ఉషశ్రీ ప్రవచించిన కృష్ణ కథా తరంగిణి నుండి ఒక భాగం వింటారు.
వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. లలిత స్కంధము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితము సువర్ణ సుమనస్సు జ్ఞేయము సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునే వెలయు భాగవతాఖ్య కల్పతరు ఉర్విల్ సద్విజశ్రేయమై.
బలరామకృష్ణుడు గోపబాలకులతో వనానికి వెళ్ళి పశువులను మేపుతూ ఒక కొండ దగ్గర చేరి దాగుడు మూతలాడుతున్నారు. ఆ సమయంలో వ్యోముడు అనే దానవుడు గోపబాలకుని వేషంతో వచ్చి ఆడుతూ పాడుతూ నలుగురు ఐదుగురు బాలకులను తీసుకుపోయి కొండ గుహలో దాచి వచ్చి అలానే అందరినీ గుహలోకి తీసుకుపోతున్నాడు. చివరిసారి కృష్ణుని పట్టుకోవడానికి వచ్చాడు. గ్రహించాడు కృష్ణుడు. తోడేలు మీద ఉరికే సింహంలా దూకి, ఓరి రాక్షసాధమా, అమాయకులను గుహలో బంధించిన పాపఫలం అనుభవించు అంటూ వాని కాళ్ళు చేతులు బిగించి పీక నులిమి నేల కూల్చి పరుగు పరుగున కొండ గుహ దగ్గరకు వెళ్లి బండరాతిని కాలితో తన్ని ముక్కలు చేశాడు. లోపల ఉన్నవారందరూ సంతోషంతో కృష్ణుని చేరి తమ తమ గృహాలకు వెళ్లారు. ఈలోగా మధుర నుండి కంసుని ఆదేశానుసారం వచ్చిన అక్రూరుడు మనస్సులో శ్రీహరిని ధ్యానిస్తూ ఎన్ని జన్మల తపఃఫలము, యోగీశ్వరులకు మునీంద్రులకు లభ్యం కాని పరబ్రహ్మను దర్శించే అదృష్టం పట్టింది. ఏనాడు చేసిన దానఫలమో ధర్మఫలమో జప తపఃఫలమో ఇది అని సంతోషంతో సాగుతున్నాడు. నేను కంసుని దూతగా వచ్చానని చెబితే వాసుదేవుడు అనుమానించడు కదా, అంతటి దుర్మార్గుని స్నేహితుడు వీడెంత క్రూరుడో అనుకుంటాడేమో. నన్ను దగ్గరకు రానిస్తాడా? నాతో మాట్లాడతాడా? నా భాగ్యం ఎలా ఉందో, ఆ దివ్యమోహన రూపం దర్శించే భాగ్యమైనా పడుతుందో పట్టదో.
అలకభ్రాజితమై సుధాంశునిభమై హాస ప్రబోధాయి జలజాక్షంబై కర్ణకుండ హాస ప్రబోధామై జలజాక్షంబై కర్ణకుండల విరాజద్గండమైయున్న ఆ జలజాతాక్షు ముఖంబు చూడగలుగు సత్యంబువో నాకు ఆవల దిక్కేగుచునున్నది వనమృగ వ్రాతంబురి త్రోవలం. ఆ ఆ.
సాయంత్రానికి వసుదేవుని మందిరం చేరతాను. ఆయన నన్ను దగ్గరకు తీసుకుని నా శీర్షం నిమురుతాడు, నన్ను పలకరిస్తాడు, ఏవేవో ముచ్చటలాడుతాడు అని ఊహించుకుంటూ ఉండగా రథం బృందావనం చేరింది. కడుపార పచ్చికమేసి నదిలో నీరు త్రావి బరువెక్కిన దేహాలతో ఏనుగుల వలె నడుస్తున్న వృషభాల కంటే ముందు చురుకుగా సాగుతున్న లేగదూడలతో పరుగులు పెడుతూ ఆయాసపడుతున్న కొండ పొదుగుల ఆవులను తోలుకుంటూ పాడుకుంటూ గోపాలకులు గంతులు వేస్తూ వస్తున్నారు. ఆ వెనుకనే అక్రూరుని రథం నెమ్మది నెమ్మదిగా సాగి బృందావనంలో పెద్ద వీధిలో అడుగుపెట్టింది. గోశాలలో పాలు పితుకుతున్న చప్పుళ్లు వానధారలు పడుతున్నట్టు వినిపిస్తున్నాయి. రథధ్వని విని కొత్త మనుషులెవరో వచ్చారని కుక్కలు మొరుగుతూ ఉంటే వాటిని కొరడాలతో పక్కకు తొలగిస్తూ సారథి గుర్రాలను నడుపుతున్నాడు. ఆ బాట మీద పద్మ అంకుశ రేఖలున్న పాదముద్రలు చూశాడు. రథం ఆపి దిగి ఆనంద బాష్పాలతో వాటిని చూస్తూ నడిచి భవన ప్రాంగణంలో బలరామకృష్ణులను దర్శించి నమస్కరించి భక్తి పారవస్యంతో శరీరం పులకించగా సంతోష తరంగిత హృదయంతో నిలబడ్డాడు. కృష్ణుడు వానిని గాఢాలింగనం చేసుకున్నాడు. బలరాముడు వాని భుజం మీద చెయ్యి వేసి దగ్గరగా తీసుకుని ఇంట్లోకి నడిపించాడు. అర్ఘ్యపాద్యాలు అర్పించారు, ఆసనం చూపించారు. తృప్తిగా భుజింపజేసి కుశల ప్రశ్నలు వేశారు. భోజనానంతరం కర్పూర తాంబూలం ఇచ్చి కొంతసేపు ఇష్టాగోష్ఠి నడిపి, అక్రూర, తోడబుట్టిన చెల్లెలు కన్నీరు మున్నీరుగా శోకిస్తుంటే ఆమె కనుల ఎదుటనే కన్న సంతానాన్ని కరవాలానికి ఎరజేసిన క్రూరాత్ముడు ప్రాణాలతో ఉండగా మా వంశాలకు సుఖశాంతులెక్కడవి? ఈ దశలో మా యోగక్షేమాల గురించి విచారణ ఎందుకయ్యా? మీరు బంధుమిత్రులతో సుఖంగా ఉన్నారా? మీ బిడ్డలు సంతోషంగా ఉంటున్నారా? దేవకీ వసుదేవులు కారాగారంలో ప్రాణాలు అరచేత పెట్టుకుని జీవిస్తున్నారా? నీ ప్రయాణం తెలిసి వారు నాతో ఏమైనా చెప్పమన్నారా? ఇక్కడ నుండి సమాచారమేమీ రావడం లేదని దిగులుతో కృంగిపోవడం లేదు కదా? ఇంతకు నీ రాకకు కారణం?
అని ప్రశ్నించాడు కృష్ణుడు. అప్పుడు అక్రూరుడు దేవముని నారదుడు వచ్చి నీ కథ చెప్పాడు. వాడి ఆవేశం పెరిగింది. దేవకి వసుదేవులను సంహరించడానికి బయలుదేరాడు. నారదుడే హితవు చెప్పి ఆపాడు. నన్ను పిలిపించి మధురలో ధనుర్యాగం చూడడానికి మిమ్మల్ని తీసుకురమ్మన్నాడు. ఇది నా రాకకు కారణం అని అక్రూరుడు చెప్పగా నవ్వు రాజిల్లేడు మోముతో దేవకీనందనుడు అక్కడ ఉన్న నందుని గోపికలను తిలకించి, విన్నారా అక్రూరుని మాటలు? మా మామ ధనుర్యాగం చేస్తున్నాడు, చూడ్డానికి రమ్మని మేనల్లుళ్ళకి ఆహ్వానం పంపాడు. వెళ్ళాలి, శుభకార్యానికి ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. అందులో వారు మహారాజులు, కానుకలు కట్నాలు సమర్పించాలి. అక్కడ జరిగే యాగానికి పాలు పెరుగు నెయ్యి అందించాలి. అన్ని సిద్ధం చేయించండి, ఆలస్యమైతే అధిపులు ఆగ్రహిస్తారు. అందరూ బయలుదేరారు సన్నాహాలకు. కృష్ణుడు బృందావనం వదిలి మధురకు వెడుతున్నాడని విన్నారు గోపికలు. వారి హృదయాలు ఆవేదన జంఝామారుతంలో ఊగిసలాడిపోయాయి.
హరినౌ హరి మాటలున్ హరి మనోజ్ఞాలాపముల్ లీలలున్ హరివేట్కల్ హరిమన్ననల్ హరికరాబ్జాలంబనాహ్వానముల్ హరిణీలోచనలందరూ మరి ఉపాయం వెట్లు కోయంచు లోనెరియన్ ముచ్చటలాడిరంత గములే ఏకాంత గేహంబులన్. ఆ.
కృష్ణుని దరహాసాలు, సరస సల్లాపాలు, క్రీడలు, మన్ననలు అన్నీ తలచుకుంటూ ఈ ప్రయాణం ఆపడం ఎలా అని గుసగుసలాడుకుంటూ, బ్రహ్మదేవుడు ఎంత క్రూరుడు, ఆయనకే సంసారం ఉంది కదా, ఇలాంటి పనులు మనల్ని ఎంత వేధిస్తాయో ఆ సంసారి ఎరగడా? పోనీ సరస్వతీదేవికైనా మన బాధలు తెలియవా? ఆవిడ చెప్పొచ్చు కదా భర్తతోటి మన కష్టాలు. అందాక ఎందుకు ఎవడో రమ్మంటే కొంప మునిగిపోయినట్లు ఈయన బయలుదేరడం ఎందుకు? ఏదో నెపం పెట్టి ఇక్కడే ఉండిపోరాదా? ఇక్కడ మనమంతా ఎంత బాధపడుతున్నామో, మన హృదయాలు ఎంత కృంగి ముడుచుకుపోతున్నాయో ఇవేం ఎరగడా? వచ్చిన ఆయన పేరు అక్రూరుడట. ఇంత హింస పెట్టేవాడిని క్రూరుడని పిలవాలి కానీ అక్రూరుడని ఎలా అంటాం? నిజంగా అక్రూరుడే అయితే ఏవో మాయమాటలు చెప్పి ఆ క్రూరుణ్ణి వారించలేడా? పోని మనమే ఈ అక్రూరుని పాదాల మీద వ్రాలుదామా? దేవతలను ప్రార్థిద్దామా? కృష్ణుని పాదాలు పట్టుకుందామా?
ఈయన రాజధాని నగరంలో ప్రవేశించగానే అక్కడ నారీమణులు తమ తమ విన్యాసాలతో విద్యా విలాసాలతో ఈ మనస్సు హరించకుండా ఉంటారా? వారి కులుకులు బెళుకులు మనకెక్కడవి, ఇంకీయన మన వైపు చూడడు అని రాత్రి అంతా శోకిస్తూనే ఉన్నారు వారు. తూర్పు దిక్కులో వెలుగు రేఖలు విచ్చుకున్నాయి. క్రమంగా అరుణకాంతులు. భాస్కరుడు వినువీధికి వచ్చే వేళకు గోపభామలందరినీ ఓదార్చి పాలు పెరుగు వెన్న నేతికొండలు రథం మీద పెట్టించి ఎక్కాడు. అక్రూరుడే సారథ్యం వహించాడు. గుర్రాల కళ్యాలు వదిలాడు, కొరడా కదిలించాడు. అశ్వాలు సారథి మనస్సు గ్రహించి దూకుతున్నాయి. బృందావన వీధులు దాటి అడవి వైపు రథచక్రాలు బొర్లుతున్నాయి. అదిగో మన హృదయేశ్వరుడు, అదే రథం, అదిగో అది వైజయంతిమాల. గుర్రాల డెక్కలు సోగి రేగిన ధూళి ఎలా క్రమ్ముతోందో, అదిగో రథ శిఖరం వెళ్ళిపోతోంది, ధూళి క్రమ్మింది, రథం కనపడడం లేదు అనుకుంటూ గోపికలు కనులు అప్పగించి నిలబడిపోయారు. రథం సాగి సాగి యమునా నదీ తీరం చేరింది. రథాన్ని చెట్టు నీడన నిలిపి బలరామకృష్ణులు నదీ జలాలు కడుపార త్రావి తిరిగి వచ్చారు. అక్రూరుడు యమునలో దిగి వేదమంత్రాలు పఠిస్తూ నదీ స్నానం చేసి దోసిళ్లతో నీరు అందుకుంటుంటే అక్కడ బలరామకృష్ణుడు కనిపించారు. రథం వైపు తిరిగాడు. రథం మీద అన్నదమ్ములిద్దరూ చిరునవ్వుతో ఉన్నారు. మళ్లీ నదీ జలాల్లోకి చూశాడు. అక్కడే ఉన్నారిద్దరు. రథం వైపు తిరిగాడు. అక్కడ మామూలుగా చిరునవ్వులు. నదిలోకి తల వంచగా వేయి పడగల ఆదిశేషుడు, శేషతల్పం మీద నీలి మేఘఛాయతో నారాయణుడు, మేఘాలలో మెరుపుతీగవల లక్ష్మీదేవి, నాభీ కమలం మీద చతుర్ముఖ ప్రజాపతి, సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు, సరసన ప్రజాపతి, రుద్రుడు, దేవేంద్రాది అమరగణాలు స్వామి చుట్టూ నిలబడి స్తోత్రాలు వినిపిస్తున్నారు. శ్రీ పుష్టి తుష్టి కాంతి అవిద్య విద్య ఆది శక్తి సేవితుడై ఆయన గోచరిస్తున్నాడు. ఆనంద పులకిత దేహుడై కనులు మూర్చి చేతులు జోడించి ప్రార్థిస్తున్నాడు అక్రూరుడు. అలా వారు సాగి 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 సంధ్యాకాంతులు ప్రవేశిస్తూ ఉండగా మథురా నగరంలో రాజవీధి వెంట నడుస్తున్నారు. భవనాలు, సౌధాలు, కోటలు, వనాలు, గజశాలలు, గుర్రాల వాడలు, దిగుడుబావులు అన్నిటినీ చూస్తున్నారు. కృష్ణుడు మధురలో ప్రవేశించిన వార్త మల్లెపూల వాసనలా వ్యాపించింది. వింటూనే నగరంలోని నారీమణులందరూ చక్కగా అలంకరించుకుని ఒకరినొకరు పిలుచుకుంటూ గుంపులు గుంపులుగా మేడల పైభాగాలు చేరి కన్నులప్పగించి చూస్తూ, ఈ పసివాడ విషం నిండిన పాలు త్రాగుతూ పోతన రాక్షస ప్రాణాలు పీల్చేసినవాడు, ఈ ముద్దుగుమ్మడైనా యశోదాదేవికి తన చిన్ని నోట భువన భవనాన్ని చూపించినవాడు, ఈ కుర్రవాడ గోకులంలో ఇంటింటికి దొంగచాటుగా పోయి వెన్నముద్దలు పెరుగు మింగినవాడు, వ్రేపల్లెలోని సుందరీమణులందరి మనస్సులు హరించినవాడు ఈ బాలుడా.
నందవ్రజంలో పుట్టిన గోపభామలు ఎన్ని జన్మల పుణ్యఫలంతో ఈ బాలునితో ఆడుతూ పాడుతూ క్రీడించే అదృష్టాన్ని పొందారు అని లోలోపల అనుకుంటూ గుండెల మీద చేతులుంచుకొని సంతోష తరంగిత స్వాంతలవుతున్నారు. నగరంలోని వేదవిధులు అక్షతలు, పూలు, ఫలాలు నిండిన పళ్ళెరాలతో మంచి గంధపు గిన్నెలతో ఎదురు వచ్చి వేదోక్తంగా పూజలు నడిపించారు. అవన్నీ అందుకుని చిరునవ్వుతో ముందుకు సాగుతుంటే ఒక రజకుడు ఎదురుపడ్డాడు. వాని చేతులలో రాజులు ధరించే మేలి వస్త్రాలు కనపడగా కృష్ణుడు వానికి అడ్డు నిలిచి, మేము మహారాజుగారి సోదరి బిడ్డలం, అంటే వారి మేనల్లుళ్ళం, రాజుగారిని చూడ్డానికి వచ్చాం. ఈ వస్త్రాలు మాకిస్తే అవి ధరించి కోటలోకి వెడతాం అనగా వాడు ఆగ్రహోదగ్రుడై, ఇవి ఎవరివో తెలుసా? నేనెవరినో ఎరుగుదురా? వ్రేపల్లెలో పాలు పెరుగు మేగడ తిని కొవ్వు బలిసినట్టున్నారు. మీ వంటి వారికి దీని మీద చెయ్యేసే అధికారం అర్హత కూడా లేదు. మా రాజుగారి సొమ్ము చూడ్డానికి భయపడతారే పెద్ద పెద్ద రాజులు. నోరు మూసుకోండి, మీరు పసివాళ్ళు. మా రాజుగారికి ఈ మాట తెలిసిందంటే మీ ప్రాణాలు తోడేస్తాడు అని మందలిస్తుంటే కృష్ణుడు తన చేతితో వాని నెత్తి మీద ఒక్కటి తగిలించాడు. దానితో వాడు నేలకూలాడు. అన్నదమ్ములిద్దరూ తమకు కావలసిన మేలి వస్త్రాలు ధరించారు. ఇదంతా చూస్తున్న నేత పనివాడొకడు తాను నేర్పుగా నేసిన బట్టలు వారికి కానుకగా ఇచ్చాడు. కృష్ణుడు చిరునవ్వుతో వానికి సర్వైశ్వర్యాలు అనుగ్రహించి ముందుకు నడుస్తున్నాడు. స్వస్తి.
ఇంతవరకు మీరు ఉషశ్రీ ప్రవచించిన కృష్ణ కథా తరంగిణి నుండి ఒక భాగం విన్నారు.